అంగన్వాడీ టీచర్లకు జ్ఞానజ్యోతి శిక్షణ తరగతులు ప్రకాశం జిల్లా కొండపి ప్రభుత్వం హైస్కూల్ నందు ప్రైమరీ స్కూల్స్ ఒకటి రెండు అంగన్వాడీ స్కూల్స్ కు సంబంధించి టీచర్లకి జ్ఞానజ్యోతి శిక్షణ తరగతులు నిర్వహించారు. ఈ కార్యక్రమం ముఖ్య ఉద్దేశం పిల్లలకు నాణ్యమైన విద్య అందించడంతో పాటు ఆటపాటలతో పిల్లలకు నాణ్యమైన విద్య నేర్పించే విధంగా టీచర్ల బృందం అంగన్వాడీ టీచర్లకు మంగళవారం నుండి శనివారం వరకు శిక్షణ తరగతులు నిర్వహిస్తున్నట్లు కొండపి ఎంఈఓ సురేఖ, ఎంఈఓ రెండు రామారావు తెలిపారు. ఈ శిక్షణ కార్యక్రమం పాల్గొన్న ఉపాధ్యాయులు వసంతరావు, చంద్రశేఖరరావు, హనుమంతరావు టీచర్లు శిక్షణ ఇస్తున్నట్లు ఎంఈఓ తెలిపారు. ఈ కార్యక్రమంలో సిడిపిఓ విక్టోరియా రాణి, ఉపాధ్యాయులు, అంగన్వాడీ టీచర్లు పాల్గొన్నారు.
అనేది తెలుసుకున్నాం. అసలు ఈ ట్రైనింగ్ యొక్క ప్రాముఖ్యత ఏంటి, అసలు ఈ ట్రైనింగ్ తీసుకోవాల్సిన అవసరం ఏంటి, ప్లస్ టీచర్స్ గా మమ్మల్ని మిమ్మల్ని ఇదే ఫస్ట్ టైం ఇవ్వడం జరిగిందండి. ఇదే ఫస్ట్ టైం ఆ ఇట్లా జరగడానికి యొక్క ఇంపార్టెన్స్ ఏంటి, ఎందుకు ఇట్లా పెట్టడం జరిగింది అనేది మనం తెలుసుకుందాం. కొన్ని ఎడ్యుకేషన్ పాలసీస్ అనేవి ఉంటాయి, విద్యా విధానాలు అనేవి ఉంటాయి అన్నమాట. అవి త్రూఅవుట్ ఇండియా మొత్తం ఫాలో అవుతారు. ఎక్కడి నుంచి? ఈ ప్రీ ప్రైమరీ స్కూల్ నుండి పీజీ వరకు, K G to P G, pre primary నుండి పీజీ లెవెల్ వరకు విద్యా విధానాలని, జాతీయ విద్యా విధానాలు అనేవి అవి ఫాలో అవుతుంటారు. గవర్నమెంట్ కొన్ని విద్యా విధానాలు ఇస్తారు, పాలసీస్ ఇస్తారు, అవి ఫాలో అవుతారు. అవి ఇయర్లీ కానీ ఫైవ్ ఇయర్స్ అట్లా ఉండదు, చాలా ఎక్కువ సంవత్సరాలు వాటిని.
చూసెను, కొమ్మలన్నీ వెతికెను, అన్ని కలిసి ఎగిరిపోయెను.
Thank you thank you చెప్పాలి.
National Education Policy twenty twenty అంటే రెండు వేల ఇరవైలో నూతన విద్యా విధానం అనేది ఇండియా వైడ్, ఒక స్టేట్కి సంబంధించింది కాదు, ఒక డిస్ట్రిక్ట్ సంబంధించింది కాదు, ఇండియా వైడ్గా national national education policy twenty twenty అనేది ఒకటి మనం తీసుకురావడం జరిగింది.